థియేటర్లలో ఆశించిన స్థాయిలో విజయం సాధించని టుక్ టుక్ తెలుగు హారర్ కామెడీ సినిమా ఓటీటీలో అద్భుతమైన విజయాన్ని అందుకుంది. అమెజాన్ ప్రైమ్లో 100 మిలియన్ స్ట్రీమింగ్ మినిట్స్తో టాప్ 3లో ట్రెండ్ అవుతోంది. థియేటర్లలో సినిమాలకు ఎలాంటి రెస్పాన్స్ ఉన్నా ఓటీటీల్లో మాత్రం అదిరిపోయే ఆదరణ ఉంటుంది. థియేటర్లలో మంచి ఆదరణకు గురి కాని ఎన్నో సినిమాలను ఓటీటీ ప్లాట్ఫామ్స్లో మాత్రం హిట్ చేస్తుంటారు ఆడియన్స్. ఇక చిన్న సినిమాలు ఎంతో ప్రభావం చూపించిన సందర్భాలు చాలా తక్కువగా ఉంటాయి. అలాంటి వాటిలోకి మరో చిన్న సినిమా చేరింది. ఆ మూవీనే టుక్ టుక్. తెలుగులో హారర్ కామెడీ మూవీగా వచ్చింది ఈ సినిమా. మార్చి 21న థియేటర్లలో విడుదలైన టుక్ టుక్ సినిమాకు రెస్పాన్స్ పర్వాలేదనిపించుకుంది. అయితే, కాన్సెప్ట్ బాగున్నప్పటికీ పలు కారణాల వల్ల ఆశించిన స్థాయిలో టుక్ టుక్ సరైన ఫలితాన్ని అందుకోలేకపోయింది. ఇక థియేట్రికల్ రిలీజ్ అయిన 20 రోజులకే ఓటీటీలోకి వచ్చేసింది టుక్ టుక్. ఏప్రిల్ 10 నుంచి ఈటీవీ విన్లో టుక్ టుక్ ఓటీటీ స్ట్రీమింగ్కు వచ్చేసింది. ఈటీవీ విన్ ఓటీటీలో టుక్ టుక్ మంచి రెస్పాన్స్ తెచ్చుకుంది. ఆ తర్వాత కొన్ని రోజులకే మరో ఓటీటీలోకి సైతం టుక్ టుక్ వచ్చేసింది. Amazon Prime వీడియోలో టుక్ టుక్ OTT release అయింది. ఇటీవలే అమెజాన్ ప్రైమ్లో ఓటీటీ స్ట్రీమింగ్కు వచ్చిన టుక్ టుక్ దుమ్ము దులుపుతోంది. Amazon Prime OTT trending లో నెంబర్ 3 స్థానం సంపాదించి ఆశ్చర్యం కలిగించింది. అంతేకాకుండా ఇప్పటి వరకు టుక్ టుక్ మూవీని అమెజాన్ ప్రైమ్లో 100 మిలియన్కు పైగా వ్యూస్ వచ్చినట్టు సమాచారం. ఇలా రెండో ఓటీటీలో దంచికొడుతోన్న టుక్ టుక్ 100 మిలియన్ స్ట్రీమింగ్ మినిట్స్ వ్యూస్ సాధించడంపై మేకర్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇది చిన్న సినిమాకు పెద్ద గౌరవం అంటూ తెలిపారు. వీక్షకులు ఈ సినిమాను అంతగా ఆదరించడమే కాకుండా ప్రతి క్యారెక్టరును, ప్రతి నటుడి నటనను ప్రశంసిస్తున్నారు. కథకు న్యాయం చేసిన డైరెక్షన్, నాటకీయతతో పాటు హ్యూమర్ను సమపాళ్లలో మేళవించిన స్క్రీన్ప్లే, అద్భుతమైన సంగీతం ఇలా ప్రతి అంశం సినిమాను ప్రత్యేకంగా నిలబెట్టాయని కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఈ సినిమా ద్వారా నటించిన ప్రతి ఒక్కరికి మంచి గుర్తింపు వచ్చింది. ముఖ్యంగా యువతర నటీనటులు తమ పాత్రల ద్వారా ప్రేక్షకుల హృదయాలను గెలుచుకున్నారు. కొంతమంది నటులు తమ డైలాగ్ డెలివరీతో సోషల్ మీడియాలో ట్రెండ్ అయ్యారు. టుక్ టుక్ సినిమాలో పెద్ద స్టార్ క్యాస్ట్ లేదు. భారీ బడ్జెట్ లేదు. కానీ స్నేహితుల కృషి, కొత్త దృక్పథం, మనసుకు హత్తుకునే కథ ప్రేక్షకుల హృదయాలను తాకింది. మంచి కంటెంట్కు ఎప్పుడూ ఆదరణ ఉంటుందనే విషయాన్ని టుక్ టుక్ మరోసారి నిరూపించింది. కాగా హర్ష రోషన్, కార్తికేయ దేవ్, స్టీవెన్ మధు, సాన్వీ మేఘన, నిహాల్ కోధాటి ప్రధాన పాత్రలు పోషించిన టుక్ టుక్ సినిమాకు సి.
సుప్రీత్ కృష్ణ దర్శకత్వం వహించారు. చిన్న బడ్జెట్తో, కొత్త నటీనటులతో తెరకెక్కిన టుక్ టుక్ సినిమా అమెజాన్ ప్రైమ్లో అద్భుతమైన విజయం సాధించింది. ప్రేక్షకుల ప్రశంసలతో సినిమా టీం సంతోషం వ్యక్తం చేసింది.